Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. హైదరాబాద్లో తలపెట్టిన జరగనున్న మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించిన వివాదం కొనసాగుతోంది. గతంలో ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో వ్యతిరేకించి వ్యవహారాన్ని వ్యతిరేకించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీలను ఎట్లా నిర్వహిస్తారు అనేది బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి వస్తున్న విమర్శ. మరోవైపు టూరిజం మంత్రి చాలా క్లారిటీగా, క్లియర్ కట్గా వివరణతో ఆయన వివరణ ఇచ్చారు. జూపల్లి కృష్ణారావు టూరిజం మినిస్టర్, ఆయన చెప్పింది ఏంటంటే ఈ మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి మొత్తం ఖర్చు యాభై నాలుగు కోట్లు. ఈ యాభై నాలుగు కోట్లలో ఇరవై ఏడు కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి కాదు, అంటే ప్రజాధనం కాదు, అది స్పాన్సర్షిప్స్ ద్వారా వచ్చే అమౌంట్ నుంచి ఇరవై ఏడు కోట్లను ఖర్చు పెడుతుంది. అదే సమయంలో మిగతా ఇరవై ఏడు కోట్లను మిస్ వరల్డ్కు సంబంధించిన కాంపిటీషన్ నిర్వహించే ఆర్గనైజేషన్స్ అవి భరిస్తాయని కూడా ఆయన స్పష్టంగా విలేకరులకు చెప్పారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఆర్గ్యుమెంట్ అంతా కూడా ఏంటంటే ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో కుంభకోణం జరిగిందని, దాంట్లో ఇంకా రకరకాల అవినీతి కార్యక్రమాలు జరిగినాయని చెబుతూ వస్తున్న వాళ్ళు ఇప్పుడు మిస్ వరల్డ్ను ఎట్లా నిర్వహిస్తారు అన్నది వాళ్ళు ప్రశ్నిస్తున్న ఇష్యూ. ఇక రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండున నెల్సన్ స్పోర్ట్స్ అనాలిసిస్ దాని పేరు, ఆ సంస్థ చెప్పింది ఏంటంటే ఫార్ములా ఈ రేస్ ఏదైతే హైదరాబాద్లో కండక్ట్ చేశారో దాంట్లో అంటే కండక్ట్ చేయడం ద్వారా దాదాపు ఏడు వందల కోట్లకు కోట్ల మేరకు మొత్తం మీద లావాదేవీలు జరిగాయి, దాదాపు ఏడు వందల కోట్లకు పైగా లాభం జరిగింది అనేది వాళ్ళు చెప్పిన విశ్లేషణ. ఇప్పుడు యాభై నాలుగు కోట్ల ఖర్చుతో జరుపుతున్న మిస్ వరల్డ్ పోటీల ద్వారా కూడా ఇంతకంటే భారీగా వ్యాపార లావాదేవీలు జరిగే అవకాశం ఉంది, టూరిజం ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ మరింత పెరిగే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ఆ విషయాన్ని చాలా స్పష్టంగా మీడియాకు చెప్పారు. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఏదో రకంగా నిలువరించాలి. దేశవ్యాప్తంగా వాళ్ళు ఇప్పుడు దీన్ని క్యాంపెయిన్ చేస్తున్నారు. ఎందుకంటే వైపు రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో ఉందనో, రాష్ట్రం అప్పుల పాలైందనో, అప్పులు మాకు పుట్టడం లేదనో ముఖ్యమంత్రి స్వయంగా చెబుతున్న నేపథ్యంలో ఇటువంటి పోటీలను అంతర్జాతీయ పోటీ ఎట్లా నిర్వహిస్తారు అన్నది బీఆర్ఎస్ పార్టీ ఆర్గ్యుమెంట్. మరోవైపేమో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి సంబంధించి అట్లాగే ప్రజాధనం ఖర్చు పెట్టకుండా, ప్రభుత్వం ఇన్వాల్వ్ అయి ప్రభుత్వ పైసలు పెట్టకుండా ఈ మిగతా అంటే స్పాన్సర్షిప్స్ ద్వారా అలాగే మిగతా రూపాలు వనరుల ద్వారా దీన్ని నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకున్నట్టుగా మంత్రి జూపల్లి కృష్ణారావు చెబుతున్న విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాల్సిన అవసరం మనకు కనిపిస్తుంది. అందువల్ల ఏంటంటే దాదాపు నూట ఇరవై దేశాలు పాల్గొనే ప్రతిష్టాత్మకమైన మిస్ వరల్డ్ పోటీలు సహజంగానే హైదరాబాద్ ఇమేజ్ను చాలా పైకి అంటే పెంచే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఒకటి, మంత్రి జూపల్లికి చెప్పినట్లే టూరిజం సంబంధించిన యాక్టివిటీ బాగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఆ దేశాలకు సంబంధించిన వాళ్ళు రిప్రజెంటేటివ్స్ వచ్చినప్పుడు ది ఇక్కడున్న వనరులు కావచ్చు, లేకుంటే ఇక్కడున్న డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా వాళ్ళు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. దాని కొనసాగింపుగా కొన్ని పెట్టుబడులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఏదైతే ఇటువంటి పోటీలు జరిగినప్పుడు సహజంగానే హైదరాబాద్లో ఉన్న ఇంకా రిసోర్సెస్ ఏమిటి అనేది కూడా ఆ దేశాలకు తెలిసే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ అంటూ ఒకటి ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ అనేది కేసీఆర్ ద్వారానో, లేకుంటే రేవంత్ రెడ్డి ద్వారానో, లేకపోతే చంద్రబాబు నాయుడు ద్వారానో, ఇంకొక ఇంకొకరి వల్లనో ఇది ఈ హైదరాబాద్కు బ్రాండ్ రాలేదు. హైదరాబాద్కు బ్రాండ్ ఇమేజ్ అనేది నాలుగు వందల ఏళ్ల క్రితమే ఉంది. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ నాలుగు వందల ఏళ్ల క్రితమే ఉందన్న విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ మర్చిపోతుంది. బీఆర్ఎస్ పార్టీ చరిత్ర అంతా కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచే చరిత్ర, అంతకుముందు చరిత్ర లేనట్టుగా వాళ్ళు క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అందువల్లనే వాళ్ళు ఫార్ములా ఈ రేస్లో హవాలా కుంభకోణం ద్వారా హవాలా రూపంలో ఆ మనీ ట్రాన్సాక్షన్ అయింది అనేది బేసిక్గా వచ్చిన ఎలిగేషన్. సో ఆ అవినీతి ఆరోపణలపైన KTR ను ప్రశ్నించారు, అట్లాగే ఐఏఎస్ అధికారులను ప్రశ్నించారు. అదంతా కూడా జరుగుతోంది, కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ పూర్తయితే ఆ రిపోర్టు కోర్టులో సమర్పించిన తర్వాత KTR అరెస్ట్ అవుతారా, లేకపోతే మరొక ఐఏఎస్ అధికారి అరెస్ట్ అవుతారా, ఎవరు అరెస్ట్ అవుతారా అనేది మనకు తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఫార్ములా ఈ రేసుతో ఈ మిస్ వరల్డ్ రెండింటినీ ముడిపెట్టి మాట్లాడడమే చాలా ఆశ్చర్యంగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నేనేం చెప్తున్నాను, ఈ ఫార్ములా ఈ రేసులో జరిగిన లావాదేవీలన్నీ కూడా చట్ట వ్యతిరేకంగా జరిగాయి అన్నది ఆరోపణ, అటువంటి అభియోగాలు వచ్చాయి. ఇక్కడ ఇది చాలా ట్రాన్స్పరెన్సీగా జరుగుతోంది. మంత్రి జూపల్లి కృష్ణారావు ఆ విషయాలన్నీ కూడా వివరించారు. ఈ ట్రాన్స్పరెన్సీగా జరుగుతున్నప్పుడు అంటే డబ్బు ఎంత ఖర్చు అవుతుంది, అందులో ప్రభుత్వం ఎంత పెడుతోంది, అంటే ప్రజాధనాన్ని ఎంత ఖర్చు పెడుతోంది, స్పాన్సర్షిప్ ద్వారా ఎన్ని వస్తాయి, ఏమిటి, ఇదంతా కూడా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు దీన్ని వాళ్ళు ఏదో రకంగా అంటే కాంగ్రెస్ ఎక్కడ విఫలమవుతుంది అని అంటే బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రాపగండను సరిగ్గా కౌంటర్ చేయలేకపోతున్నట్టుగా నాకు అర్థమవుతోంది. సో ఇప్పటికైనా కాంగ్రెస్ అంటే అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు, నాయకులు వీళ్ళు అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. అండ్ అఫెన్స్ అఫెన్స్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అఫెన్సివ్గా ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ పైన అటాక్ చేయవలసిన అవసరం అయితే నాకు కనిపిస్తోంది. హవాలా రూపంలో కాదు నాయన, ఇక్కడ ఈ రకంగా మేము చేస్తున్నాము, మీరు ఫార్ములా ఈ రేస్ కండక్ట్ చేసినా లేదా మరొక వ్యవహారం చేసినా మొత్తం లొసుకులతో చేశారు, లేదా అనేక విధాలుగా అందులో నుంచి మరేదైనా లాభం పొందడానికి ప్రయత్నించారు తప్ప ఇది హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం కాదన్న విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గట్టిగా చెప్పవలసిన అవసరం అయితే ఉంది. Thank you very much.